దిల్లీ మద్యం కేసులో కవితను సీబీఐకి కస్టడీకి ఇచ్చే విషయంపై రౌస్ అవెన్యూ కోర్టు తదుపరి ఉత్తర్వులను రిజర్వ్ చేసింది. మద్యం విధానంలో కీలక సూత్రధారి, పాత్రధారి కవితేనని సీబీఐ వాదించింది. విచారణకు ఆమె సహకరించడం లేదని, అందుకే ఐదు రోజుల కస్టడీకి ఇవ్వాలని కోరుతున్నట్లు కోర్టుకు విన్నవించింది. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు కోర్టు అనుమతి లేకుండా అరెస్టు చేయడం నిబంధనలకు విరుద్ధమని కవిత తరపు న్యాయవాది వాదించారు. కవితను సీబీఐ అరెస్టు చేయడం అక్రమం కాదని, అందుకు అనుమతి ఇచ్చినట్లు న్యాయమూర్తి స్పష్టం చేశారు. ఇరువైపులా వాదనలు విని కస్టడీ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేశారు. ఢిల్లీ మద్యం కేసులో కవితను కోర్టు సీబీఐ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరిచారు. నిందితురాలి నుంచి మరిన్ని వివరాలు రాబట్టేందుకు ఐదు రోజుల కస్టడీకి ఇవ్వాలని సీబీఐ కోరింది. ఢిల్లీ మద్యం కేసులో కవితనే కీలక పాత్రధారి, సూత్రధారి అని స్పష్టం చేసింది. విజయ్ నాయర్ తదితరులతో కలిసి పథకం రూపొందించారని, ఢిల్లీ, హైదరాబాద్లో సమావేశాలు జరిగాయని కోర్టుకు సీబీఐ వివరించింది. కవిత ఆడిటర్ బుచ్చిబాబు వాంగ్మూలం ప్రకారం ఈ కేసులో స్పష్టమైన పాత్ర ఉందని పేర్కొంది. సౌత్ గ్రూప్ నుంచి వంద కోట్లు సమీకరించి ఆప్ నేతలకు అందించారని సీబీఐ తెలిపింది. కవిత సూచన మేరకే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒకసారి పదిహేను కోట్లు, మరోసారి పది కోట్లు, మొత్తంగా ఇరవై ఐదు కోట్లు అందించినట్లు కోర్టుకు వివరించింది. ఈ విషయాన్ని ఆయన తన వాంగ్మూలంలో కూడా వెల్లడించారని చెప్పింది. వాట్సాప్ చాట్ సంభాషణలు కూడా ఈ విషయాలను ధృవీకరిస్తున్నాయని కోర్టుకు వాటిని అందజేసినట్లు సీబీఐ న్యాయవాది తెలిపారు. కవిత పీఏ అశోక్ కౌశిక్ వాంగ్మూలం ప్రకారం అభిషేక్ బోయినపల్లి సూచన మేరకు భారీ మొత్తంలో డబ్బు ఆప్ నేతలకు అందించినట్టు వివరించారు. ఆడిటర్ బుచ్చిబాబు స్టేట్మెంట్ ప్రకారం కవితకు ఇండోస్పిరిట్ సంస్థలో ముప్పై మూడు శాతం వాటా ఉంది. ఈ విషయాల్ని ఇప్పటికే దాఖలు చేసిన ఛార్జిషీట్లో చెప్పడంతో పాటు అందుకు తగిన ఆధారాలు కూడా జతపరిచినట్లు తెలిపిన సీబీఐ న్యాయవాది కోర్టుకు విన్నవించారు. విజయ్ నాయర్కు కోట్లు చెల్లించిన విషయాన్ని అభిషేక్ బోయిన్పల్లి తనకు చెప్పినట్లు అప్రూవర్గా మారిన దినేష్ అరోరా తన వాంగ్మూలంలో ధృవీకరించారని సీబీఐ తెలిపింది. స్టేట్మెంట్లు, వాట్సాప్ చాట్లన్నీ ఫైల్కి జతచేసినట్లు కోర్టు దృష్టికి తెచ్చింది. కవిత ఆడిటర్ బుచ్చిబాబు ఇచ్చిన సమాచారం మేరకు ఇండోస్పిరిట్ హోల్సేల్ లైసెన్సులో కవితకు భాగస్వామ్యం ఉందన్నారు. కంపెనీ ఎన్ఓసీ పొందడంలో మాగుంట రాఘవకు సహకరించేందుకు కవిత ప్రయత్నించినట్లు కూడా వాట్సాప్ చాట్స్ స్పష్టం చేస్తున్నాయని కోర్టు సీబీఐ తెలిపింది. ఢిల్లీ తాజ్ హోటల్లో బాబు, బోయిన్పల్లి తదితరులు హాజరైన సమావేశంలో శరత్ రెడ్డి కూడా ఉన్నారు. ఇండో స్పిరిట్స్ను ఫెర్నో రిచర్డ్ హోల్సేలర్గా నియమించాలని నిర్ణయించారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చ్, మే నెలలో నూతన మద్యం విధానం రూపొందిస్తున్నప్పుడు అరుణ్ పిల్లై, బుచ్చిబాబు, బోయిన్పల్లి ఢిల్లీలో ఉండి విజయ్ నాయర్ ద్వారా సమాచారం సేకరించారు. ఢిల్లీలో మద్యం వ్యాపారం చేస్తానని కవిత హామీ ఇచ్చారని వాదనల్లో సీబీఐ తెలిపింది. మద్యం కేసు దర్యాప్తులో లభ్యమైన డిజిటల్ ఆధారాలను సీబీఐ కోర్టు ముందు పెట్టింది.
हाँ, मैंने बोल दिया, हो जाएगी, करवा देगा कोई।
के कविता जी, जय तेलंगाना। मैडम, सीबीआई ने अरेस्ट कर लिया आपको, सवाल पूछ सवाल पूछताछ के बाद अरेस्ट कर लिया सीबीआई ने।
శరత్ చంద్రారెడ్డికి కేటాయించిన ఐదు జోన్లకు ప్రతిఫలంగా ఒక్కో జోన్కి ఐదు కోట్ల చొప్పున ఇరవై ఐదు కోట్లు ఇవ్వాలని కవిత డిమాండ్ చేశారని సీబీఐ తెలిపింది. అంత మొత్తం ఇచ్చేందుకు శరత్ చంద్రారెడ్డి విముఖత వ్యక్తం చేయడంతో ఆయనను కవిత బెదిరించారని సీబీఐ అభియోగించింది. హైదరాబాద్లో తన వ్యాపారం సాగనివ్వనని శరత్ బెదిరించారని కోర్టుకు తెలిపింది. కవిత విచారణకు సహకరించలేదని, సరైన సమాధానాలు ఇవ్వడలేదని కోర్టుకు చెప్పింది. అందుకే కస్టడీకి అడుగుతున్నట్లు తెలిపింది. సౌత్ గ్రూప్ చెందిన ఒక వ్యాపారవేత్త సీఎం కేజ్రీవాల్ను కలిశారు. ఢిల్లీలో మద్యం వ్యాపారానికి పూర్తిగా సహకరిస్తానని కేజ్రీవాల్ ఆయనకి హామీ ఇచ్చారని సీబీఐ స్పష్టం చేసింది. మద్యం వ్యాపారులను సీఎం కేజ్రీవాల్తో సమావేశపర్చిందే కవిత అని సీబీఐ వాదనలు వినిపించింది. మొత్తం కేసులో కవిత కీలక సూత్రధారి, పాత్రధారి అయినందున ఆమె స్టేట్మెంట్ను రికార్డు చేయాల్సి ఉందని తెలిపింది. కోర్టు అనుమతితోనే కవితను అరెస్టు చేసినట్లు సీబీఐ స్పష్టం చేసింది.
हाँ, मैंने बोल दिया, हो जाएगी, करवा दिया कोई।
के कविता जी, जय Telangana. मैडम, सीबीआई ने अरेस्ट कर लिया आपको, सवाल पूछ सवाल पूछताछ के बाद अरेस्ट कर लिया सीबीआई ने।
सर थोड़ा साइड ही दे दो। हेलो,
थोड़ा साइड हो जाइए।
हाँ, मैंने बोल दिया, हो जाएगी, करवा दिया कोई।
సీబీఐ విచారణ, అరెస్టు చేయడంపై రెండు అప్లికేషన్లు దాఖలు చేసినట్లు కోర్టుకు కవిత తరపు న్యాయవాది చెప్పారు. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు కోర్టు అనుమతి లేకుండా అరెస్టు చేయడం కుదరదని వాదించారు. కవిత విషయంలో సీబీఐ ఈ నిబంధన పాటించలేదని ఆమె తరపు న్యాయవాది తెలిపారు. అరెస్టు చేసే ముందు రోజు రాత్రి పదిన్నర గంటలకు జైలు అధికారులు కవితకు చెప్పారని వివరించారు. తన న్యాయవాదులతో మాట్లాడాలని జైలు అధికారులకు అడిగినట్లు కవిత తెలిపారు. తన భర్తకు ఫోన్ చేసి మాట్లాడినట్టు కోర్టులో చెప్పారు. కవిత అరెస్టు అప్లికేషన్ తన ముందు దాఖలు చేయగా సీబీఐకి అనుమతి ఇచ్చినట్లు న్యాయమూర్తి కావేరీ బజేవా చెప్పారు. అది తన పరిధిలోని అంశమని జడ్జి స్పష్టం చేశారు. కోర్టునే ప్రశ్నించొద్దని, కౌంటర్ వేయొద్దని న్యాయమూర్తి బజేవా వ్యాఖ్యానించారు. సీబీఐ దాఖలు చేసిన అప్లికేషన్కు సరైన ఉత్తర్వులే ఇచ్చినట్లు జడ్జి స్పష్టం చేశారు. కవితను సీబీఐ అరెస్టు చేయడం అక్రమం కాదని జడ్జి అన్నారు. రిప్లై ఇవ్వాలా వద్దా అనేది సీబీఐ నిర్ణయం అని న్యాయమూర్తి బజేవా అన్నారు.
सेम ओल्ड क्वेश्चंस पूछेंगे, फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रहे हो गलत।
Kavita ji,
कुछ नहीं कहना है, सेम ओल्ड क्वेश्चंस पूछेंगे, फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रहे हो गलत।
Kavita ji,
Ma'am, C B I has
कुछ नहीं कहना है, सेम ओल्ड क्वेश्चंस पूछेंगे। फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रही है वो गलत।
Ma'am, C B I has.
कुछ नहीं कहना है, सेम ओल्ड क्वेश्चंस पूछेंगे। फ्यूटाइल एक्सरसाइज है। सीबीआई जो पूछ रही है वो गलत।